అందరికీ జై భీమ్. నేను రావు కుమార్ CHEEKURUMELLI, మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను. అది ఏంటంటే, మన ముమ్మిడివరం నియోజకవర్గంలో కుండలేశ్వరం కుండలేశ్వరంలో కుండలేశ్వరం గుళ్ళు ఉన్నాయి కదా, ఆ తిన్నంగా ఏటుకొట్ట అనేది నిలువుగా చీలిపోయింది తారు రోడ్డు. దానివల్ల చాలా ప్రమాదంగా ఉంది. ఫోర్ వీలర్కి, త్రీ వీలర్కి, అదేవిధంగా టూ వీలర్ జర్నీ చేసే వాళ్ళందరూ కూడా చాలా ప్రమాదం. అది ప్రమాదం జరిగి ప్రాణాలు కోల్పోయే ముందు మనం ఖచ్చితంగా రోడ్ని మనం రిపేర్ చేయించుకోవాలి. ఈ రిపేర్ చేయించడానికి మన కూటమి ప్రభుత్వంలో డబ్బు లేదు. కూటమి ప్రభుత్వం ఇప్పటికీ అడుక్కుంటుంది, ఇప్పటికీ అడుక్కుంటుంది. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు కూడా ఆయన చైనాకి ఆయనకి ఇష్టం లేదు, ఆయనకి చేసే దమ్ము లేదు. కాబట్టి నేను జనవరి రెండో తారీఖు నుంచి మూడో తారీఖు నుంచి భిక్షాటన చేస్తున్నాను. నేను ఆ ఎటుకొట్టు ఊరుచుట్ల ఇల్లులో పేటలు అందరూ సహకరించండి. నేను భిక్షాటన మనం భిక్షాటన చేసి వచ్చిన డబ్బుతో మనం ఆ ఏటుకొట్టుని, ఆ చీలిపోయిన ఆ రోడ్ని మనం రిపేర్ చేసుకుందాం. అందరూ సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను. రెండో తారీఖుని ఖచ్చితంగా నేను మీ అందరినీ కలుస్తాను. నేను భిక్షాటన చేసి మీరందరూ ఇచ్చిన డబ్బుతో మన అందరం కలిపి దాన్ని బాగు చేసుకుందాం. ఎందుకంటే మన ఎమ్మెల్యే చేతగానోడు కాబట్టి, మూడు నెలల నుంచి చేతగానోడు నిరూపణ అయింది కాబట్టి మనం ఈ పని చేసుకుందాం. నేను ఖచ్చితంగా భిక్షాటనకు వస్తాను. మీరు అందరూ సపోర్ట్ చేయండి. జై భీమ్.